దుబ్బాకను స్వచ్ఛ దుబ్బాకగా తీర్చిదిద్దడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి. గతంలో పది లక్షలతో ఏర్పాటు చేసిన మోడ్రన్ టాయిలెట్స్ను మరమ్మతులు చేసి త్వరలో వినియోగంలోకి తీసుకురానున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రామసముద్రం కట్ట వద్ద కొనసాగుతున్న పిచ్చి మొక్కల తొలగింపు పారిశుద్ధ్య కార్యక్రమాలను మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన స్వచ్ఛ దుబ్బాకలో భాగంగా రామసముద్రం చెరువు కట్ట సుందరీకరణ పనులను పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. మార్నింగ్ వాకర్స్ ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ చేయడం కొరకు కట్ట పరిసరాలను శుభ్రం చేయిస్తున్నామని చెప్పారు. గతంలో పది లక్షలతో ఏర్పాటు చేసిన మోడర్న్ టాయిలెట్స్కు సమీపంలో పాడైపోయిన బోరును తక్షణమే మరమ్మతులు చేయించి టాయిలెట్స్ను శుభ్రపరిచి వారం రోజుల్లో ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు. ఆయన వెంట municipal A E Srikanth, senior accountant Anil Reddy, work inspector Praveen, incharge sanitary inspector Dilip ఉన్నారు.
అందరికీ నమస్కారం. దుబ్బాక పట్టణంలో ఉన్న రామసముద్రం చెరువు దాదాపు పట్టణవాసులందరికీ ఆహ్లాదకరమైన వాతావరణం అందించే ఒక సుందరీకరమైన ప్రదేశం. అట్లాంటి ప్రదేశంలో వాకర్స్ డైలీ వాకింగ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలనే నిమిత్తంలో ఈరోజు ఒకసారి విజిట్ చేయడం జరిగింది. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అక్కడ ఉన్న టాయిలెట్స్ కొంత వాటర్ లేక నిరుపయోగంగా ఉన్నాయని నా దృష్టికి వచ్చింది. అదేవిధంగా కొంతమంది వాకర్స్ కూడా ఆ చెరువు కట్ట పొంటి పిచ్చి మొక్కలు పెరిగాయి సార్, అవన్నీ తీసేయండి అని దృష్టికి తేవడం జరిగింది. వెంటనే మన సిబ్బందితోటి ఆ క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా టాయిలెట్స్ కూడా తొందరలోనే అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తాం.